నమస్తే, welcome to Oneindia. నేను మీ జోసఫ్. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా నిలిచే వ్యవస్థ ఏదైనా ఉందా అంటే ఖచ్చితంగా అది మీడియా వ్యవస్థే. మరి అలాంటి మీడియా మీద ఏంటి దాడులు, ఏంటి ప్రేలాపనలు? ఇప్పుడు మీడియా మీద దాడులు ఎక్కడ జరిగాయి అని మీ సందేహం అయితే, ఇటీవల ఓ మీడియా ఛానల్పై సినీ నటులు మోహన్ బాబు చేసిన దాడిని మర్చిపోకముందే గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మీడియాపై నోరేసుకొని పడిపోయారు. తప్పుడు వార్తలు రాస్తే రైలు పట్టాల మీద పడుకోబెట్టి చంపేస్తానంటూ బెదిరిస్తున్నారు. నిజమే, ఆవేశం ఉండొచ్చు, ఒకరు తప్పుడు వార్తలు కూడా రావచ్చు, కానీ చెప్పే విధానం వేరే ఉంటుంది. ఇంతకీ ఆయన ఏమన్నారో ఒకసారి మీరు కూడా చూడండి.
ఏమన్నా అనుకోవచ్చు. మీడియా, ప్రతి మీడియాకి ఏ ఛానల్కైనా అడగండి. ఉందా క్వశ్చన్? ఉందా? ఏం పర్వాలేదు, ఫ్రెండ్లీగా అడుగుదాం, ఫ్రెండ్లీగానే, యా శత్రుత్వం వద్దు, ఫ్రెండ్లీగానే. నేను పోయిన తర్వాత అది ఇది అని చెప్పి రాస్తే మాత్రము మరి మీరే అన్నారు పట్టాల మీద పండు పెడతారు. మరి అది లేకున్నప్పుడు మీరు నిరూపించకపోతే పట్టాల మీద పండు పెట్టే కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నాకేం లెక్కలే, అన్ని విధాలుగా చేసి వచ్చిన వాడిని. రాసుకోండి, నేను తప్పు చేయను. తప్పు చేస్తే మాత్రము మీరు నన్ను మీడియా కాకుండా ఏదనకైనా కానీ మీరు నన్ను బహిరంగంగా మీరు చేయొచ్చు. కానీ నేను తప్పు చేయకోకుండా దాన్ని నా తమ్ముడు తప్పు చేసినాడు, ఇంకోరు తప్పు చేసినాడు అనే మాట మాత్రము వెనక నుంచి అనద్దండి. ఏదైనా తప్పు చేసినారని చెప్పి నేరుగా అడగండి. ఆ తప్పు ఏమన్నా చేసింటే నేను సరిదిద్దుకుంటా, తప్పు చేయకపోతే మాత్రం తాట తీస్తా. ఇది మరొకసారి హెచ్చరిస్తున్నా. నా పైన రాసేటప్పుడు కూడా ఎవరైనా కానీ అన్ని విధాలుగా ఆలోచన చేసి రాయండి. నేను కబ్జా చేస్తే మాత్రం తల వంచుతా, కబ్జా చేయకపోతే తల ఎత్తుకొని నడుస్తా. మీరు ఎవరైనా అడిగేటట్లు ఉంటే అడగండి. ఏమిది ధైర్యంగా చెప్తున్నాడు, కబ్జా చేసినాడా చేయలేదా, మరి ఎంతమందిని పట్టాల మీద పండబెట్టినారనేది న్యూస్లో వస్తుండదు. ఇదే కోరిక మేరకు నిన్ననే మా కార్యకర్తలతో, మా నాయకులతో, మా కుటుంబ సభ్యులు, తెలుగుదేశం కుటుంబ సభ్యులతో కూర్చున్నప్పుడు ఈ నా పరిపాలన బాగలేదు, ఒక ప్రతి ఒక్కరు అన్నదమ్ములతో ఎమ్మెల్యేలుగా ప్రవర్తిస్తారని చెప్పేసి ఏ మీడియా సోదరులు అంటున్నారు, మీ అభిప్రాయం అని అడిగితే ప్రతి ఒక్కరు అన్నాళ్ళు. మరి వాళ్ళ మాటల్లోనే అడుగుదాం. ఏమా బీజేపీ మన ఎన్డీఏ మన కూటమిలో మీరున్నారు, నా తమ్మునోళ్ళు రాజకీయం కానీ లేదంటే నా కొడుకు కానీ ఎప్పుడైనా ఏమైనా దౌర్జన్యాలు చేస్తున్నారా లేదా అనేది మన ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్న సభ్యులు బీజేపీ నుంచి మా తమ్మునోళ్ళు ఉంటే మేలా, లేదంటే మా తమ్మునోళ్ళు మీరైనా ఇంట్లో పెట్టండి, ఎమ్మెల్యే మీరు కదా, మీరే మాకు ఉండండి అని చెప్తే కూడా దానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి మీ కోరిక మేరకు ఇప్పుడు ఇక్కడ ఉన్న తెలుగుదేశం మా మన కుటుంబ సభ్యులు కూడా ఇది మాట్లాడుతున్నా, అన్న మీ పరిపాలన తమ్మునోళ్ళ రాజకీయం కాదు మీరే చేయండి అని చెప్పినా దానికి సిద్ధంగా ఉన్నాను.
సో చూశారు కదా, ఇవి గుమ్మనూరు జయరాం మాటలు. నా మీద కొంతమంది తప్పుడు వార్తలు రాస్తున్నారు, తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. నియోజకవర్గం మీద నా కుటుంబ పెత్తనం ఎక్కువ ఉంది, నేను ఎక్కడ కూడా కుటుంబ పెత్తనం చేయలేదు, ఇవన్నీ చేసుకొని వచ్చినని అంటూ ఒక బెదిరించే స్వరంతో ఆయన ఈరోజు మీడియా మీద డైరెక్ట్గా దాడి చేయకపోయినా ఇండైరెక్ట్గా దాడి చేసినంత పని చేశారు. రైలు పట్టాల మీద పడుకోబెట్టి తొక్కించి చంపేస్తానంటూ బెదిరిస్తున్నారు. అంటే మీడియా వాళ్ళంటే అంత చులకన? వాస్తవాలు చెప్పడం కూడా మీడియా వాళ్ళు చేసిన తప్పేనా? ఒక ఆయన చూస్తే మైక్ తీసుకుని మీడియా వాళ్ళని కొడతారు, ఇంకొక ఆయన రైలు పట్టాల మీద పడుకోబెట్టి తొక్కించి చంపేస్తారంటున్నారు. యాక్చువల్గా లోకేష్ రాసినటువంటి రెడ్ బుక్లో గుమ్మనూరు జయరాం పేరు మొదట్లో ఉంది. ఈయన గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఉండేవారు. ఇప్పుడు ప్రభుత్వ వైసీపీ నుంచి పార్టీ మారి టీడీపీలో చేరి ఎమ్మెల్యేగా గెలుపొందారు. మరి ఇప్పుడు లోకేష్ ఏం చేయబోతున్నారు? రెడ్ బుక్లోంచి ఈయన పేరు తీసేయబోతున్నారా, లేకపోతే ఆల్రెడీ తీసేశారా? ఇంకా ఈయన పేరు ఉంటే ఈయన మీద ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు? ఇలా లోకేష్ కూడా ఎప్పుడు మీడియా వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడింది లేదు. కానీ ఈయన ఈరోజు మీడియా వాళ్ళని తొక్కించి చంపేస్తానని మాట్లాడుతుంటే ఈ మాటలు విన్న లోకేష్ ఏం చేయబోతున్నాడు? నిజంగా ఆయన ఏదైతే రెడ్ బుక్లో ఈయన పేరు నుంచి తీసేశారా, లేకపోతే ఉంటే ఈ మీద ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు? ఇది సభ్య మీడియా సమాజం అంతా కూడా ఖండించాల్సిన విషయం. మరి వ్యతిరేకంగా వార్తలు రాస్తున్నారంటే వాస్తవాలు లేకుండా రాయరు. ఒకవేళ రాస్తుంటే అది ఏంటో తెలుసుకోవాలి, కానీ చంపేస్తాను తొక్కిచ్చేస్తానని బెదిరిస్తే మీడియా వాళ్ళంటే మరి అంత తక్కువ స్థాయిలో అయితే లేరు కదా. సో మీరు చేసే అన్యాయాలు కావచ్చు, లేకపోతే మీరు మీరు ఏం చేసినా సరే, మీరు మంచి చేస్తే మంచి చెప్తారు, చెడు చేస్తే చెడు చెప్తారు. మీరు మంచి చేసినప్పుడు పొగిడి చెడు చేసినప్పుడు చంపేస్తామంటే ఎంతవరకు కరెక్ట్? ఒకసారి ఆలోచించండి గుమ్మనూరు జయరాం గారు. ఇది వాళ్ళ ప్రత్యేక అంశం. మళ్ళీ కలుద్దాం. This is Joseph signing off.